Telangana రాష్ట్రంలో రైల్వే ప్రాజెక్టుల పట్ల కేంద్రం సవతితల్ల ప్రేమ చూపిస్తుంది. ఏళ్ల తరబడిగా పెండింగ్లో ఉన్న 5 కొత్త రైల్వే లైన్ల నిర్మాణానికి కేంద్రం నిధులు ఇవ్వటం లేదు. దీంతోపాటు ఇటీవల సర్వే పూర్తి చేసుకుని ప్రతిపాదనలు సిద్ధమైన రీజనల్ రైల్వే లైన్ ప్రాజెక్టుకు నిధులు ఇవ్వలేదు. దీంతో తెలంగాణలోని 8 జిల్లాలకు రైల్వే కనెక్టివిటీ లేకుండా పోయింది. ప్రముఖ పుణ్యక్షేత్రాలైన యాదగిరిగుట్ట, ధర్మపురి, వేములవాడకు రైల్వే కనెక్టివిటీ లేదు.
తెలంగాణ రాష్ట్రంలో పలు రైల్వే ప్రాజెక్టుల ప్రతిపాదనలు ఏళ్ల తరబడిగా పెండింగులో ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో పారిశ్రామిక అభివృద్ధి కోసం రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్టుతో పాటు కొత్త రైల్వే లైన్ల నిర్మాణ ప్రతిపాదనకు రైల్వే మంత్రిత్వ శాఖ మోక్షం కల్పించలేదు. తెలంగాణ రాష్ట్రంలో పలు జిల్లా కేంద్రాలకు, ప్రముఖ పర్యాటక క్షేత్రాలకు రైల్వే కనెక్టివిటీ ఇప్పటికీ లేదు. ములుగు, నిర్మల్, సూర్యాపేట, సంగారెడ్డి, జయశంకర్ భూపాలపల్లి, నాగర్ కర్నూల్, నారాయణపేట, రాజన్న సిరిసిల్ల తదితర జిల్లాలకు రైలు మార్గమే లేదు. దీనితో పాటు ప్రముఖ దేవాలయాలున్న సమ్మక్క సారక్క, యాదగిరిగుట్ట, వేములవాడ, ధర్మపురి పుణ్యక్షేత్రాలకు రైలు మార్గం నిర్మించలేదు. తెలంగాణ పారిశ్రామిక అభివృద్ధికి కీలకమైన ప్రాంతీయ రింగ్ రైలు ప్రాజెక్టు సర్వేను రైల్వే అధికారులు ఇటీవల పూర్తి చేశారు. 2023వ సంవత్సరంలోనే రింగ్ రైలు ప్రాజెక్టు సర్వేకు రైల్వే శాఖ అనుమతి ఇవ్వడంతో అది ఇటీవల పూర్తి అయింది. వికారాబాద్, నల్గొండ, మహబూబ్ నగర్, సంగారెడ్డి, మెదక్, యాదాద్రి భువనగిరి, సిద్దిపేట, రంగారెడ్డి, జనగామ, కామారెడ్డి జిల్లాల మీదుగా రైలు మార్గం ఎలైన్మెంట్ వస్తుందని సర్వేలో తేల్చారు. సికింద్రాబాద్, వరంగల్, గుంటూరు రైలు కారిడార్లతో అనుసంధానించడంతో పాటు గూడ్స్ రైళ్లను మళ్లించడానికి ఈ రింగు రైలు మార్గం ఎంతో ఉపకరిస్తుందని రైల్వే అధికారుల సర్వేలోనే వెల్లడైంది. తెలంగాణలో రీజనల్ రింగ్ రైలు మార్గం 6 రైల్వే లైన్లతో అనుసంధానం చేయాలని ప్రతిపాదించారు. సికింద్రాబాద్ నుంచి కొత్తపల్లి, గుంటూరు, ముద్ఖేడ్, డోన్, వాడి, కాజీపేట రైలు మార్గాలను రింగ్ రైలు మార్గంతో కలపాలని ప్రతిపాదించారు. దీనికోసం 3 రకాల ప్రతిపాదనలు సిద్ధం చేశారు. 508.45 కిలోమీటర్ల రైలు మార్గం నిర్మాణానికి 17,763 కోట్ల రూపాయలు కావాలని మొదటి ప్రతిపాదన చేశారు. 511.55 కిలోమీటర్ల రింగ్ రైలు నిర్మాణం కోసం 15,964 కోట్ల రూపాయలతో రెండో ప్రతిపాదన చేశారు. 392.02 కిలోమీటర్ల మార్గాన్ని నిర్మించేందుకు 12,070 కోట్ల రూపాయలు కావాలని మూడో ప్రతిపాదనను రైల్వే శాఖ సర్వేలో రూపొందించింది. తెలంగాణ రాష్ట్రంలో పలు రైల్వే ప్రాజెక్టుల ప్రతిపాదనలు ఏళ్ల తరబడి పెండింగ్లోనే ఉన్నాయి. ఈ పెండింగ్ ప్రాజెక్టులకు మోక్షం కల్పించి నిధులు కేటాయించాలని తెలంగాణ ప్రభుత్వం రైల్వే మంత్రిత్వ శాఖను కోరింది. తెలంగాణ నుంచి ఔషధాలు, ఎలక్ట్రానిక్ పరికరాలు, ఆహార ప్రాసెసింగ్ ఉత్పత్తుల ఎగుమతికి వీలుగా హైదరాబాదు డ్రైపోర్టుని మచిలీపట్నం నౌకాశ్రయానికి అనుసంధానం చేసేలా రైల్వే లైన్ మంజూరు చేయాలని ప్రతిపాదించారు. తెలంగాణలో మెరుగైన రైల్వే కార్యకలాపాల కోసం కాజీపేట రైల్వే డివిజన్ను ఏర్పాటు చేయాలనే ప్రతిపాదనలు ఏళ్ల తరబడిగా పెండింగ్లోనే ఉన్నాయి.
తెలంగాణలోని వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి, పారిశ్రామిక, వ్యవసాయ ఎగుమతులు, దిగుమతులకు, వివిధ ప్రాంతాల కనెక్టివిటీ కోసం కొత్త రైల్వే లైన్లను మంజూరు చేయాలనే ప్రతిపాదనలు ఉన్నాయి. తెలంగాణ రాష్ట్రంలో 4 కొత్త రైలు మార్గాల నిర్మాణ ప్రతిపాదనలకు ఏళ్ల తరబడి మోక్షం లభించడం లేదు. వికారాబాద్ కృష్ణ మధ్య 122 కిలోమీటర్ల రైలు మార్గం నిర్మాణానికి అంచనా వ్యయం 2677 కోట్లు అని ప్రతిపాదించిన రైల్వే శాఖ నిధులు విదల్చలేదు. కల్వకుర్తి మాచర్ల మధ్య 100 కిలోమీటర్ల కొత్త మార్గం నిర్మాణానికి అంచనా వ్యయం 2000 కోట్ల రూపాయలు కావాలని ప్రతిపాదించినా అది కాగితాలకే పరిమితమైంది. డోర్నకల్ గద్వాల 296 కిలోమీటర్ల దూరం రైలు మార్గం నిర్మాణానికి అంచనా వ్యయం 6,512 కోట్ల రూపాయలు కాగా అది రైల్వే మంత్రిత్వ శాఖ వద్ద ఇంకా పెండింగ్లోనే ఉంది. డోర్నకల్ మిర్యాలగూడ 97 కిలోమీటర్ల దూరం కొత్త రైలు మార్గం నిర్మాణానికి అంచనా వ్యయం 2,184 కోట్ల రూపాయలు కావాలని ప్రతిపాదించినా నిధులు ఇంకా మంజూరు చేయలేదు. సీఎం తెలంగాణలో గ్రామీణ పేదరికాన్ని తగ్గించి పట్టణ ప్రాంతాల్లో ఉపాధి అవకాశాలను కల్పించడంతో పాటు 10 జిల్లాల్ని కలుపుతూ నిర్మించే రీజనల్ రింగ్ రైలు ప్రాజెక్టుకి 8,000 కోట్ల రూపాయలు మంజూరు చేయాలని తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని మంత్రులు, ఎంపీల బృందం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను రైలు భవన్లో కలిసి వినతి పత్రాన్ని అందించారు.
తెలంగాణ రాష్ట్రంలో పెండింగ్లో ఉన్న రైల్వే ప్రాజెక్టులకు నిధులు మంజూరు చేయాలని కోరుతూ సీఎం రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలోని ప్రతినిధి బృందం రైల్వే శాఖ మంత్రి అశ్విని వైష్ణవ్ను కలిసి వినతిపత్రం సమర్పించింది. తెలంగాణకు నిధుల రైల్వే ప్రాజెక్టుల కోసం 8,000 కోట్ల రూపాయలు ఇవ్వాలని చెప్పి విన్నవించింది. ఇప్పటికైనా రైల్వే మంత్రిత్వ శాఖ పచ్చజెండా ఊపుతుందో లేదో వేచి చూడాల్సిందే. సలీం, హైదరాబాద్, ఫెడరల్ తెలంగాణ కోసం.